సో మా అమ్మమ్మ గారి యొక్క ఐదుగురు సంతానంలో మా చిన్నమ్మ అందరికన్నా చిన్నది. సో ఒక గొప్ప విషయం ఏంటంటే మా అమ్మగారి చిన్న పిల్లలు అందరూ కూడా, వాళ్ళ స్పౌసెస్ అందరూ కూడా almost everybody is a government servant, ఎక్కువ మేరకు టీచర్లు అందులో. సో చిన్నమ్మ నాకన్నా కొంచెం వయసులో కొంచెమే పెద్ద కాబట్టి మాకు చిన్నప్పుడు కొంచెం కేర్ టేకర్ టైప్ అన్నట్టు. సో మా అమ్మ కూడా ఉద్యోగం చేసేది కాబట్టి అప్పుడిప్పుడు హైదరాబాద్ అటు ఇటు పోయినప్పుడు మేము ముగ్గురం బ్రదర్సు. సో కూర్చొని అందరు సరిగ్గా ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారా లేదా, టైంకు ఉన్నదా లేదా, ఇవన్నీ కొంచెం భయంగా, సో కంట్రోల్ ఇవన్నీ కూడా చిన్నప్పుడు చేసేటువంటిది. మీకు అఫ్కోర్స్ కొంచెం చెప్పడం జరిగింది. స్పోర్ట్స్లో తను చాలా చాలా ఉన్నత స్థితి. మా స్కూల్లో, మేము ఇద్దరం ఒకటే స్కూల్, నేను ఒక 2 ఏళ్ళు తనకన్నా వెనుక, ధన్గర్వాడి హై స్కూల్. సో అప్పట్లోనే he was a big star those days. ఎందుకంటే ఆ రోజులలో I think ఈ మా మామయ్య చెప్పారు కదా, బీహార్ అక్కడిక్కడ పోయి ఆడి రావడం అన్నది కొంచెం ఎక్సెప్షనల్. అప్పటి సామాజిక పరిస్థితుల వల్ల పర్హాప్స్ ఆమె ఆగిపోయింది, కానీ అదర్వైజ్ ఒక నేషనల్ లెవెల్ ప్లేయర్ అయ్యి అంత క్యాలిబర్ ఉన్నటువంటి వ్యక్తి. తర్వాత చిన్నప్పుడు ఈ మా ఎండాకాలం సెలవులల్లో క్యారమ్స్ ఇవన్నీ కూడా కొంచెం పెద్ద మా అందరికీ. సో ఆ రకంగా మేము అందరం కూడా ఒకటే కంపౌండ్లో ఉన్నాం చాలా వరకు. I think నాకు 10-12 ఏళ్ళు వచ్చే వరకు కూడా ఒకటే కంపౌండ్లో ఉండేం కాబట్టి ఫ్యామిలీస్ కూడా పక్క పక్కకే ఉండేటి. తర్వాత తను అదే ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ కాగానే ఇమీడియట్లీ స్పోర్ట్స్ కోటా వేరెవర్ ఆ సర్టిఫికేట్ చూపిస్తే ఏదంటే అది admission free, job free. So she was always number one. ఆ స్పోర్ట్స్ కోటా లిస్ట్లో ఫస్ట్ పేరు అంటే సరళ అని ఉంటుంది. ఎందుకంటే there was nobody with that many qualifications in sports those days. So తర్వాత మెల్లమెల్లగా అప్పుడు అఫ్కోర్స్ ఇంటర్మీడియట్ అప్పటి పరిస్థితుల వలన ఆమె ఇంటర్మీడియట్ చేసుకొని ఆ పీజీ ట్రైన్ వెళ్ళి ఇమీడియట్ ఉద్యోగం చేసుకున్నా కానీ తర్వాత కొంచెం చదువుకొని మళ్ళీ పీజీ చేసి అల్టిమేట్గా సీనియర్గా ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. తర్వాత లయన్స్ క్లబ్లో చాలా యాక్టివ్గా, నేను లాస్ట్ 2-3 ఏళ్ళ నుంచి చూస్తున్నాను, బాగా యాక్టివ్గా ఉండి, so that at least retirement అయినాక కూడా ఆమె కొంచెం డిసైడ్ చేసుకున్నట్టుంది, ఎట్లా టైం స్పెండ్ చేసుకోవాలి, ఎట్లా యాక్టివ్గా ఉండాలి, ఎట్లా అని కొంచెం కెరీర్ అంతా ప్రయత్నం చేసుకుంటుంది. సో అఫ్కోర్స్ మీ అందరికీ తెలుసు, ఎందుకంటే ఉపాధ్యాయ వృత్తి అన్నది మామ కూడా టీచరే, లెక్చరరే. సో గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్నది చాలామందికి తెలిసినటువంటిది. అయితే నేను ఇవాళ పొద్దున ఏదో వాట్సాప్లో ఒక మెసేజ్ వచ్చింది నాకు, ఈ అనంతాచార్య గారు ఆల్రెడీ అన్న కొంచెం చెప్పేశారు, అయినా కానీ చెప్తాను నేను, ఎందుకంటే చాలా బాగా నచ్చింది నాకు అది.
ఇది ఉపాధ్యాయ వృత్తి గురించే చిలకమర్తి లక్ష్మీ నరసింహమూర్తి గారు రాశారు. అన్నదానము గొప్పదనవచ్చునే కానీ అన్నంబు జాములో నరిగిపోవు. వస్త్రదానము కూడా భవ్య దానమే కానీ వస్త్రమేడాదిలో పాతదగును. గృహదానమొక్కటే ఉత్కృష్ట దానము కానీ అది కూడా కొన్నేండ్లలో కూలిపోవు. భూమి దానము మహాపుణ్యదానమే కానీ భూమి అన్యుల చెరిగిపోవచ్చు. అరిగిపోక ఇంచుక ఏని చిరిగిపోక కూలిపోవక అన్యుల పాలుగాక నిత్యమై వినిర్మలమై నిశ్చలమై ఒప్పుచుండు విద్యాదానమొకటే జగతి. చాలా బాగా అనిపించింది నాకు ఇది. అఫ్కోర్స్ మీరంతా ఉపాధ్యాయులు కాబట్టి బాగా ఈజీగా రిలేట్ అవుతారు. సో తన 40 ఏళ్ళు ప్రభుత్వ సేవ చేసి ఇప్పుడు విరమణ చెందుతున్నారు. వారి యొక్క నెక్స్ట్ ఫేజ్ కూడా బాగుండాలి. తను తీసుకున్నటువంటి ఆ లయన్స్ క్లబ్లో ఇంకా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి మన సమాజానికి కూడా సేవ చేయాలని కోరుకుంటూ, మిగిలిన మంచి ఆరోగ్యము సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ ఆర్గనైజర్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ thank you so much.